Hi friends, welcome to P N R Propsol. Friends, Sangareddy దాటిన తర్వాత Sadashivpet ఏదైతే ఉందో Sadashivpet బైపాస్ నుండి జస్ట్ సెవెన్ హండ్రెడ్ మీటర్స్ రేడియస్లో ఉన్న వెంచర్ అండి. ఇది డిటీసీపీ ఫైనల్ అప్రూవ్డ్ లేఅవుట్. ఈ లేఅవుట్లో, ఇది లేఅవుట్ చిన్నది కదండి, more than eighty six acres ఉంది. ఈ లేఅవుట్లో ఒకటి హాట్ డీల్ అని చెప్పొచ్చు. Three hundred and twenty seven square yards west facing plot with thirty three feet road. So ఈ ప్లాట్ మేము ఆఫర్ చేస్తున్న price only twelve thousand five hundred rupees per square yard. Only ఒక ప్లాటే ఉంది ఫ్రెండ్స్. రిమైనింగ్ దీంట్లో వేరే ప్లాట్స్ ఉన్నాయి. బట్ ప్రైస్ విషయానికి వస్తే minimum sixteen thousand rupees per square yard ఉంది. ఇది అర్జెంట్ సేల్. ఎవరైనా వన్ మంత్లో రిజిస్ట్రేషన్ చేసుకోగలిగిన వాళ్ళు as early as possible contact చేయండి. ఫోన్ చేసే ముందు డిస్క్రిప్షన్లో నెంబర్ ఉందో లేదో చెక్ చేసుకోండి. If any case అక్కడ కాంటాక్ట్ నెంబర్ లేదంటే ఆ పర్టికులర్ ప్రాపర్టీ సోల్డ్ అవుట్ అయిపోయిందని దాని అర్థం. ఫ్రెండ్స్, ఇది ఇక్కడ నుంచి డిస్టెన్స్ విషయానికి వస్తే మీకు ఎంఆర్ఎఫ్ ఏదైతే ఉందో ఇక్కడికి ఫైవ్ మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు. NIMZ N I M Z National Investment and Manufacturing Zone fifteen మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు. సంగారెడ్డికి అయితే ఇక్కడి నుంచి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అండి, హార్డ్లీ టెన్ మినిట్స్ జర్నీలో రీచ్ అయిపోవచ్చు. సో ఆక్సన్ అని చెప్పి బిజినెస్ స్కూల్ ఉంటుంది. ఈ స్కూల్కి అయితే ఆల్మోస్ట్ ఇది ఒక టెన్ మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు. త్రిబుల్ ఆర్కి చాలా దగ్గర అవుతుంది. అవుటర్ రింగ్ రోడ్కి అయితే ఇక్కడ నుంచి ట్వంటీ ఫైవ్ మినిట్స్ జర్నీ పడుతుంది. గచ్చిబౌలికి అయితే హార్డ్లీ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు. మీకు దీనికి సంబంధించిన ఇంక ఏం డీటెయిల్స్ కావాలన్నా బై ఫోన్ కాంటాక్ట్ చేయండి. ఇలాంటి హాట్ డీల్ని సొంతం చేసుకోవాలనుకునే వాళ్ళు ఇమీడియట్గా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ నీరెస్ట్ అండ్ డియరెస్ట్ ఎవరైనా లో బడ్జెట్లో ఇలాంటి ప్లాట్స్ గురించి చూసే వాళ్ళకి మా ఛానల్ రెఫర్ చేయడం మర్చిపోద్దు. ఈ చుట్టుపక్కల కొత్త వెంచర్లో మీరు ప్రైస్ ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి, ఎయిటీన్ థౌసండ్ రూపీస్ అనేది పర్ స్క్వేర్ యార్డ్ ఉంది. సో ఇంకేం డీటెయిల్స్ కావాలనుకున్నా ఇమీడియట్గా బై ఫోన్ కాంటాక్ట్ చేయండి. వీలైనంత తొందరగా సైట్ విజిట్ ప్లాన్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి హాట్ డీల్తో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ పిఎన్ఆర్ ప్రాప్సోల్. Thank you, thank you very much.